హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మనం ఈరోజు చెప్పుకోబోయే కథ ప్రియసఖి అండి. ప్రియసఖి పార్ట్ 220. రిసెప్షనిస్టు పక్కకు వెళ్ళినప్పుడు గబుక్కున లిఫ్ట్ వైపుకు పరిగెత్తినట్టు నడిచింది దీవెన. కాసేపటికి వచ్చిన రిసెప్షనిస్టు దీవెన కనిపించకపోవడంతో వెళ్ళిపోయిందిలే అనుకుంది. స్వరూప్ క్యాబిన్కి వెతుకుతోంది, ఎక్కడో తెలియలేదు. వర్కర్స్ ఉన్న ఫ్లోర్ వైపుకి కాకుండా టాప్ ఫ్లోర్కి వెళ్ళిపోయింది. ఆ ఖాళీ ఫ్లోర్లో నడుస్తుండగా స్వరూప్ మాటలు వినిపించాయి. ఆమె కోపంగా అటు వెళ్ళబోతుండగా మరో వ్యక్తి మాటలు వినిపించడంతో ఆమె అడుగులు ఆగిపోయాయి. ఇద్దరూ అటువైపుకు తిరిగి బాల్కనీల నుండి కిందకి చూస్తున్నారు. స్వరూప్ పక్కన ఉన్న అతను కాస్త ఇటువైపుకు తిరిగి ఉండడంతో అతని ముఖం కనిపించి దీవెన ఉలిక్కిపడింది. గగన్ చెప్పిన మాటలు గుర్తొచ్చి గబుక్కున గోడ వెనుక నక్కింది. స్వరూప్ పక్కన ఉంది ఎవరో కాదు, వినయ్. దీవెన గుండె దడదడలాడిపోయింది అక్కడ వినయ్ని చూసి. గుండె మీద చేయి వేసుకుని అలాగే గోడ వెనక్కి నక్కింది. తను ఊహిస్తున్నది ఏమాత్రం నిజం కాకూడదు కాకూడదు తనకు తానే చెప్పుకొని వాళ్ళ మాటలు వినసాగింది. ఎంతవరకు వచ్చింది? వినయ్ అడుగుతున్నాడు. ఆల్మోస్ట్ అయిపోయిందన్నయ్య. స్వరూప్ మాటలకి షాక్ కొట్టినట్టు అనిపించింది దీవెనకి. స్వరూప్కి వినయ్ అన్నయ్య? ఆమె ముఖం విప్పారింది. ఆశ్చర్యంతో ఆమె కనులు పెద్దవయ్యాయి. టేక్ కేర్ రూప్, చెప్పింది గుర్తుంది కదా అని అన్నాడు వినయ్. గుర్తుందన్నయ్య, నీ మాటలను నేనెలా మర్చిపోతాను? చిన్నగా నవ్వాడు స్వరూప్. ఎవరికి అనుమానం రాకూడదు స్వరూప్ అని హెచ్చరికగా అన్నాడు. దీవెన కాస్త తొంగి చూసింది. రాదన్నయ్య, వినయ్ చేతి మీద చేయి వేసి చెప్పాడు స్వరూప్. వాళ్ళిద్దరూ ఒకరినొకరిని హత్తుకుని చిన్నగా నవ్వుకుంటూ దూరం జరిగారు. ఆ అమ్మాయిని నాకెప్పుడు పరిచయం చేస్తున్నావు? వినయ్ అదే నవ్వుతూ అడుగుతుంటే, చేస్తాను, ఆల్మోస్ట్ నా లైన్ క్లియర్ అయినట్టే స్వరూప్ అంటుంటే దీవెనకి బాధ కోపం రెండూ కలిగాయి. చెప్పింది గుర్తుంది కదా, నేనిప్పుడే కలవడం కుదరదు అని అక్కడి నుంచి వస్తుంటే ఆమె పరుగున కాస్త లోపలికి వెళ్ళింది. వినయ్ లిఫ్ట్ వైపుకు వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత కాస్త బయటికి వచ్చింది దీవెన. స్వరూప్ అతని క్యాబిన్లోకి వెళ్తూ కనిపించాడు దీవెనకి. స్వరూప్ వినయ్ మాటలన్నీ మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంది. స్వరూప్ తనని ఎంత మోసం చేశాడు. ఆ వినయ్ గగన్ ధరణి మీద పగ పెంచుకుని స్వరూప్ ద్వారా తనని వాడుకోవాలని చూస్తున్నాడు. ఇది త్వరగా గగన్కి చెప్పాలి. ఇక స్వరూప్ దగ్గరికి వెళ్ళాలి అనిపించలేదు దీవెనకి. అక్కడి నుంచి బయటకొచ్చి లిఫ్ట్ వైపు వెళ్ళబోతున్న దీవెన ఆగిపోయింది. వినయ్ ఉంటాడేమోనని కాసేపు అక్కడే ఆగింది. తను ఇక్కడికి రావడం మంచి పనైంది. తెలియకుండానే ఆమె కళ్ళల్లో తిరిగిన నీళ్లను తుడుచుకుంది. ఒక వ్యక్తి గురించి తెలుసుకోకుండానే తను ఇష్టపడింది. దీవెన! స్వరూప్ పిలుపు వినిపించడంతో అదిరిపడింది దీవెన. గోడచాటుకి ఉన్న ఆమె తల తిప్పి చూడగానే అతను ఆమెకి ఎదురుపడి వచ్చి నిలబడ్డాడు.
నువ్వెంతసేపు అవుతుంది వచ్చి? స్వరూప్ మాటలకి భయంగా చూసింది దీవెన. కష్టంగా ఏడుపు ఆపుకుని, ఇప్పుడే 1 మినిట్ అయింది, కాల్ వస్తే చూసి కట్ చేసి నీ దగ్గరికి వస్తున్నాను అప్పటికప్పుడు అబద్ధం చెప్పేసింది. తనేమైనా ఎదురు తిరిగితే తను అక్కడి నుంచి బయటకు వెళ్ళలేదని భయం మొదలైంది దీవెనలో. అందుకే చాలా మామూలుగా ఉండటానికి ప్రయత్నం చేస్తోంది స్వరూప్కి అనుమానం రాకుండా. లోపలికి రా అతను చిన్నగా నవ్వుతూ పిలుస్తుంటే ఆమెకు భయం వేసింది. గదిలోకి వెళ్తే తను బయటకు వస్తుందా అసలు అని అనుమానం వచ్చింది దీవెనకి. అక్క నుండి కాల్ వచ్చింది స్వరూప్. అక్క ఎంతో ఇంపార్టెంట్ అయితే కానీ కాల్ చేయదు, మనం బయట కలుద్దామా? అసలు నిన్ను కలవాలని ఇక్కడి వరకు వచ్చాను, కానీ అక్క కాల్ చేసింది కదా అంది అక్కడి నుంచి తప్పించుకోవాలని చూస్తూ. అతను ఒక అడుగు ముందుకు వేసి ఆమె చేతిని పట్టుకున్నాడు. ఇప్పుడు మీ అక్కతోనే కదా ఉంటావు, ప్లీజ్ రా. ఆమె చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కోవడంతో భయంగా చూసింది దీవెన. అతని నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థమవ్వక వణికిపోసాగింది దీవెన. నిద్రలో అటు ఇటు కదిలిపోయింది ధరణి. ఆమెకు ఎటు పడుకోవాలో అర్థం అవ్వలేదు. ఏదో అన్కంఫర్ట్ ఫీలింగ్. నిద్ర కళ్ళతోనే లేచి కూర్చుంది. ఏమైంది అన్నట్టు చూశాడు గగన్ ఆమె వైపు. ఏదోలా ఉందండి అంటూ వెన్ను నొక్కుంటూ కూర్చుంది ధరణి. ఎలాగూ రేపు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలనుకున్నాం, పద ఇప్పుడే వెళ్దాం అన్నాడు గగన్ చేతిలో ఉన్న ల్యాపీ పక్కన పెట్టేస్తూ. ఇదంతా రోజు ఉండేదేనండి, ఇప్పుడే ఎందుకు అడుగుతున్న ఆమె మాటలు వినలేదు అతను. ఆమెను రెండు చేతుల్లోకి తీసుకుని బయటికి నడిచాడు. కనీసం డ్రెస్ అయినా మార్చుకుంటానండి. ఆమె మాటలు అతను వినిపించుకోలేదు. అతని కారు హాస్పిటల్ వైపుకి వెళ్ళింది. అతను ధరణిని అలాగే పట్టుకొని వస్తుంటే ఎమర్జెన్సీ కేసు అనుకుని అక్కడ నర్స్ ఫాస్ట్గా వచ్చింది. ఆమెను చూసి డాక్టర్ని కలవాలి అని చెప్పాడు గగన్. అతన్ని అతని చేతిలో ఉన్న ధరణిని విస్తుపోయి చూసింది. ధరణికి తల కొట్టుకోవాలనిపించి ఆగిపోయింది. అందరూ చూస్తుండటంతో అతని గుండెల్లో ముఖం పెట్టుకుంది ధరణి. మీరు ఈ రూమ్లోకి రండి, డాక్టర్ గారు వేరే పేషెంట్ని చూస్తున్నారు అంటూ మరో రూమ్లోకి తీసుకెళ్లిపోయింది నర్స్. ధరణిని బెడ్ మీద దించి ఫాస్ట్గా డాక్టర్ని పిలవండి అన్నాడు. గగన్ గొంతుల కమాండింగ్కి ఆ నర్స్ బిక్కచచ్చిపోయింది. ఏమైంది అనుకుంటూ అక్కడకు వచ్చిన జూనియర్ డాక్టర్ గగన్ని చూసి అక్కడే ఆగిపోయింది. మీ మేడంని పిలువు అతను సీరియస్గా అనడంతో ఆ డాక్టర్ పరిగెత్తింది, అతని గురించి ఆల్రెడీ తెలియడంతో. ఆ తర్వాత డాక్టర్ వచ్చి ఏమైందని అడగ్గా ధరణి ఇబ్బందిగా చూసింది. డాక్టర్ అందరినీ వెళ్ళిపోమని చెప్పడంతో మిగతా వాళ్ళు బయటికి నడిస్తే గగన్ మాత్రం వెళ్ళలేదు. ప్లీజ్ మీరు కాసేపు బయట వెయిట్ చేస్తారా? ఆమె అడక్క తప్పలేదు. నీకేమనిపిస్తుందో మొత్తం చెప్పే ధరణి వైపు చూసి బయటికి నడిచాడు అసహనంగా గగన్. బాగా బ్యాక్ పెయిన్ ఎక్కువైంది డాక్టర్ అని నెమ్మదిగా చెప్పింది ధరణి. గగన్ చేసిన హడావుడికి వాళ్ళేమనుకుంటారామనని ఆమె బాధ.
స్వరూప్ దగ్గరికి లాక్కోవడంతో అతని నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థమవక వణికిపోసాగింది దీవెన. ఆ భయం ఏమాత్రం బయటికి కనిపించనీయకుండా పళ్ళు బయటపెట్టి నవ్వింది. ఓకే, ఇవాళ నీతో టైం స్పెండ్ చేస్తాను. మా అక్క విసిగిస్తుందిలే, అక్కకు ఒకసారి కాల్ చేసి చెప్తాను అంది దీవెన. స్వరూప్ అలాగే నన్ను చూసి అక్కడే నిలబడ్డాడు. అతని చేతిని మెల్లిగా వదిలించుకొని స్క్రీన్ తన వైపుకు పెట్టుకొని అతనికి కనిపించకుండా గగన్ నెంబర్కి డయల్ చేసింది దీవెన. అతను కాల్ లిఫ్ట్ చేయగానే, అక్క నేను ఇప్పుడే రాను, నాకు ఎక్స్ట్రా క్లాస్ ఉంది, తర్వాత వస్తాను అంటూనే, నిజంగా నిజమే, నేను కాలేజ్లో ఉన్నాను, అబద్ధం చెప్పట్లేదు అని. అబ్బా నీకెందుకు, నేను కాలేజ్లోనే ఉన్నానంటే నమ్మవా నన్ను? నిజంగా చెప్తున్నానే, ఎక్కడికి వెళ్ళలేదు అని ఒత్తి పలికి చెప్పింది దీవెన. నువ్వు వచ్చి పిక్ చేసుకుంటావా? నో నో నో, నేను నా ఫ్రెండ్తో టైం స్పెండ్ చేయాలి. అవును, నా ఫ్రెండ్తోనే ఉన్నాను, క్లాస్ అయిపోయిన వెంటనే బయటికి వెళ్తాం అని చెప్పింది దీవెన. లొకేషన్ షేర్ చేయాలా? అస్సలు చేయను, నేను ఎక్కడున్నానో నీకు తెలియదులే అని నవ్వింది దీవెన. అక్కా ఇక ఉంటాను, ఎంతసేపు నీతో కాల్ మాట్లాడాలి, నాకు వేరే పని ఏం లేదా, నువ్వు కనిపెట్టలేవులే నేను ఎక్కడున్నానో. సరే సరే బాయ్ అని ఎక్కడ స్వరూప్కి అనుమానం వస్తుందేమోనని కాల్ కట్ చేసింది దీవెన. మీ ఆఫీస్ చాలా బాగుంది స్వరూప్ అంటూ చుట్టూ చూసింది. కాల్ కట్ చేయకుండా అలాగే బ్యాగ్లో పెట్టుకుంది అనే విషయం స్వరూప్కి తెలియదు. Thanks అన్నాడు స్వరూప్. నా క్యాబిన్లోకి వెళ్దాం పదా అన్నాడు. దీవెన గుండె అదిరిపోతుంటే సన్నగా వణుకు మొదలైంది ఆమెకి. పైకి నవ్వు పెట్టుకుని అతనితో పాటు లోపలికి నడిచింది. స్వరూప్ క్యాబిన్లోకి వెళ్ళగానే లాక్ చేయడంతో ఉలిక్కిపడింది దీవెన. లాక్ చేసావెందుకు? నవ్వుతూ అడిగింది దీవెన. నీతో టైం స్పెండ్ చేయాలి కదా అని నవ్వాడు స్వరూప్ కూడా. తను చెప్పిన మాటలు గగన్కి అర్థమయ్యాయో లేదో అనే భయం కూడా ఉంది ఆమెలో. అసలు గగన్ వస్తాడా రాడా? దీవెనకి అర్థం కాలేదు. ఈ అడ్రస్ అవునా కాదా అని భయపడిపోయాను అంటుంటే తను ఎక్కడుందో అడ్రస్ క్లియర్గా చెప్పింది దీవెన. ఇదే కదా అడ్రస్ అని అడిగింది నవ్వుతూ స్వరూప్ని. ఆ మాటలన్నీ గగన్ వినాలని ఆమె తాపత్రయం. అవును, ఎలా తెలుసు నీకు అని స్వరూప్ అడుగుతుంటే, నీ కార్లో విజిటింగ్ కార్డుంటే అది కొట్టేశానులే, కష్టంగా నవ్వు రాకపోయినా నవ్వింది దీవెన. స్వరూప్ గట్టిగా నవ్వాడు. అతని మీద వస్తున్న కోపానికి, అతనిచ్చిన బాధకి ఆమెకి ఎంతో కష్టంగా ఉంది అతని ముందు నిలబడాలంటేనే. అవును, మొన్న పెళ్లి చూపులకి వెళ్ళావు, ఏమైంది? బాధగా మారిపోయింది దీవెన మనసు. నాకు ఇష్టం లేదని చెప్పాను అన్నాడు స్వరూప్.
అతని మాటల వల్ల ఆమెకు సంతోషం ఏమాత్రం కలగలేదు. తన మీద ఇష్టం ఉన్నట్టు నటిస్తున్నాడా? అవును, అదే జరిగింది. కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే కష్టంగా ఆపుకుంది దీవెన. అక్కడే నిలబడి చుట్టూ చూస్తోంది దీవెన. స్వరూప్ దగ్గరకు వస్తుంటే భయంగా అడుగులు వెనక్కి వేసింది. స్వరూప్, ఏం చేస్తున్నావు? ఆమె స్వరం వణికింది. వెనక్కి వెనక్కి వెళ్ళిపోతుంటే టేబుల్ అడ్డు రావడంతో ఆగిపోయింది దీవెన. ఆమె దగ్గరగా వెళ్ళి ఆమె చేతిని అందుకున్నాడు. ఆల్రెడీ నా ఒపీనియన్ ఏంటి నీకు చెప్పాను దీవెన, మరి నీ ఒపీనియన్ ఏంటి అని అడిగాడు స్వరూప్. అది తర్వాత మాట్లాడుకుందాం. అతను అత్యంత చేరువలో ఉండడంతో భయంతో బిక్క చచ్చిపోతోంది దీవెన. నీకు కూడా నేనంటే ఇష్టమే కదా, లేకపోతే నా కోసం ఇంత దూరం వస్తావా అని నవ్వుతూ అడిగాడు స్వరూప్. ఇష్టమని చెప్తే ఏం చేస్తాడో, లేదని చెప్తే ఇంకేం చేస్తాడో, ఎలాగైనా గగన్ వచ్చే వరకు మేనేజ్ చేయాలి. ఇంతకీ గగన్ వస్తాడా రాడా? దీవెనకి ఇరువైపులా చేతులు వేశాడు స్వరూప్. అతని ఊపిరి ఆమెను తాకుతుంటే మెల్లిగా చుట్టూ గమనిస్తోంది. పేపర్ వెయిట్ కనిపించింది. దాని మీద చెయ్యి వేసింది దీవెన. నీకేమనిపిస్తుందో మొత్తం చెప్పేయ్. ధరణి వైపు చూసి బయటికి నడిచాడు గగన్ అసహనంగా. బ్యాక్ పెయిన్ ఎక్కువైంది డాక్టర్ అని నెమ్మదిగా చెప్పింది ధరణి. గగన్ చేసిన హడావుడికి వాళ్ళేమనుకుంటారో అని ఆమె బాధ. డాక్టర్ ధరణిని టెస్ట్ చేసింది. స్కాన్ కూడా చేసింది. ప్రాబ్లం లేదు ధరణి, మీరు ఎక్కువ స్ట్రెస్ తీసుకుని ఉండాలి, లేకపోతే వెయిట్ లిఫ్ట్ చేసి ఉండాలి, లేకపోతే ఒకే పొజిషన్లో పడుకొని ఉండాలి అని డాక్టర్ చెబుతుంటే ధరణి గుటకలు మింగింది. అదే అంటుంది డాక్టర్, ప్రాబ్లం ఏం లేదు కదా అని అడిగింది మరోసారి. నిజంగానే ఏ ప్రాబ్లం లేదు, చాలా హెల్తీగా ఉన్నారు, ఇదే డైట్ మెయింటైన్ చేయండి, వెయిట్ కూడా బాగా గెయిన్ అయ్యారు, వెరీ గుడ్ అంది ఆవిడ. ధరణికి రిలీఫ్ ఫీలింగ్ వచ్చింది ఆవిడ మాటలకి. ఇక మీరు వెళ్ళండి, కంగారు పడాల్సిన అవసరం లేదు, మళ్ళీ మీ హస్బెండ్ హడావుడి చేస్తారు అని ఆమె చిన్నగా నవ్వింది. డాక్టర్ అది అంటూ ధరణి పిలవడంతో ఏంటి అన్నట్టు చూసింది. ఆ విషయం గురించి చెప్పాలా వద్దా అని ఆలోచించి, మేము ఫిజికల్ రిలేషన్ స్టార్ట్ చేయొచ్చా ధరణి అడగలేక అడిగింది ఆమెని. కాంప్లికేషన్స్ ఏమీ లేవు అని చెప్పాను కదా, నో ప్రాబ్లం. లాస్ట్ 2 మంత్స్గా మీరు చాలా హెల్తీగా అయిపోయారు ఆమె చిన్న నవ్వుతో చెప్పడంతో ధరణి ఊపిరి పీల్చుకుంది. కాసేపటికి అక్కడి నుంచి బయటకు వచ్చింది. గగన్ ఏదో ఫోన్ కాల్లో ఉన్నాడు. అతన్ని పిలవబోయి కూడా అతను చాలా సీరియస్గా ముఖం పెట్టుకోవడంతో ధరణి ఆగిపోయింది.
దీవెన మాటలను శ్రద్ధగా వింటున్నాడు అతను. దీవెన కాల్ కట్ చేశాను అనడంతో అలర్ట్ అయ్యాడు కూడా. ధరణి కోసం వెనక్కి తిరగగానే అక్కడే కనిపించింది. ఆమె చుట్టూ చెయ్యేసి ఆమెతో పాటు నడుస్తూనే ఫోన్ కాల్లో మ్యాటర్ వింటున్నాడు. దీవెన అడ్రస్ చెప్పడం విని అది జాగ్రత్తగా గుర్తుపెట్టుకున్నాడు కూడా. కథ కొనసాగుతోంది. దీవెన అనుకున్నట్టు స్వరూప్ మోసం చేస్తున్నాడా? ఇదంతా వినయ్ చేస్తున్నాడా? తెలుసుకోవాలంటే తర్వాత భాగం కోసం ఎదురు చూడాల్సిందే. మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే subscribe చేసుకోండి. Thank you for watching this video.